Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన 21వ తారీఖు బుధవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు నిన్న చెప్పిన విధంగానే రైతుల ఖాతాలో డబ్బులు అయితే విడుదల చేస్తున్నారని చెప్పిన తర్వాత చాలామంది అయితే అడుగుతున్నారండి, ఎంతవరకు అయితే డబ్బులు వస్తున్నాయి. అలాగే 7,500 రూపాయలు ఇస్తానని గతంలో చెప్పారు కదా, అదే విధంగా ఇస్తున్నారు మళ్ళీ, లేదా 6,000 రూపాయలు ఇస్తున్నారని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైతే పోడు భూములకి అయితే పాటు పొందిన వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళ పరిస్థితి ఏంటని చాలామంది అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో మన తెలంగాణలో అసలు ఎంతవరకు అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలకు అయితే వచ్చే విధంగా అయితే కనిపిస్తుందని మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా సంబంధించిన ఏదైతే పథకం అయితే ఉందో ఆ పథకం ద్వారా డబ్బులు పొందాలనుకుంటే మాత్రం మీరు ఏం చేస్తే డబ్బులు అయితే వస్తాయి అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి జస్ట్ వీడియోని ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు వచ్చేసి మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి Mana jobs update YouTube ఛానల్కి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో వచ్చేసి 81 లక్షల మంది రైతులకైతే అర్హత పొందడం అయితే జరిగింది. ఈ పొందిన వాళ్ళకైతే అందరికీ డబ్బులు ఇవ్వడానికి సంవత్సరానికి 18,000 కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అయితే వస్తుందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా, అలాగే మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే మన ఫైనాన్స్ మినిస్టర్గా మొత్తంగా చెప్పడం అయితే జరిగిందండి బడ్జెట్ సమావేశంలో. దాని తర్వాత డబ్బులు ఈ రోజు వస్తే రేపు వస్తాయని చాలామంది అనుకున్న విధంగానే డిలే అయితే అయ్యింది. సో ఇప్పుడు వచ్చేసి మనకైతే జనవరి 20వ తారీఖు నుంచి కొంతవరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చాయి కదా. దాదాపు 4 ఎకరాలు ఉన్న వారికి అయితే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. 4 పై ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలామంది బాధపడుతున్న వారికి అయితే ఈ రోజున వచ్చేసి మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు శుభవార్త చెప్పారు. ఏంటంటే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన ఎకరాల వారీగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఈ రోజున 5 ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే 3 లక్షల మంది రైతన్నలు అయితే ఈ డబ్బులు విడుదలైతే చేస్తున్నాం, మిగతా వాళ్ళకైతే రేపటి రోజున చేస్తున్నామని చెప్పారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ రోజున మన తెలంగాణ వ్యాప్తంగా 3 లక్షల మంది రైతుల ఖాతాలో ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున 5 ఎకరాలకైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో 30,000 రూపాయలు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది ఈసారి మన కాంగ్రెస్ గవర్నమెంట్. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో 8 ఎకరాల వరకు అయితే లిమిట్ అయితే పెట్టడం అయితే జరుగుతుందండి. సో దీని తర్వాత అందరికి వచ్చిన తర్వాత మళ్ళీ పెంచవచ్చు కానీ తగ్గడం అయితే లేదట. అలాగే చాలామంది రైతన్నలు అయితే రైతు రుణమాఫీ అయితే అయింది కాబట్టి మీకు ఎంతవరకు అయిందో వీడియో కింద కామెంట్ రూపంలో మనకైతే చెప్పండి. అలాగే ఈ రోజు మీకు డబ్బులు పొందిన తర్వాత ఒకసారి ఎంతవరకు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో చెప్తే మీ తోటి రైతన్నలు కూడా మన ఛానల్లో వీడియోస్ అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. కాబట్టి మీరైతే కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి Mana jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.